మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, నక్షత్రాల సిరీస్ చేస్తున్నాం మనం. సో దీనిలో భాగంగా ఈరోజు మనం పునర్వసు నక్షత్రం గురించి మాట్లాడదాం. ఈ నక్షత్రం యొక్క స్పెషాలిటీ ఏంటి, గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి?
ముఖ్యంగా పునర్వసు అనగానే ఏంటంటే మనకి ఋతువులు ఎలా అయితే మారుతాయో వీరి ఆలోచన విధానం కూడా అలానే మారుతుంది. ముఖ్యంగా అయితే మార్నింగ్ ఒకటి మాట్లాడతారు, మధ్యాహ్నానికి అది చేంజ్ అయిపోద్ది. అంటే అప్డేట్ వర్షన్ అనమాట వీళ్ళకి, ఎప్పటికప్పుడే అప్డేట్ అవుతూ ఉంటారు అనమాట వాతావరణం లాగా. గడిచిపోయిన కాలాన్ని గురించి ఎక్కువ ఆలోచించరు, జరగాల్సిన కాలం గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి పునర్వసు నక్షత్రం గురించి మాట్లాడుకోవడం అనేది చాలా గొప్ప విషయమే. కానీ ఈ పునర్వసు ఎలా ఉంటే మనకి నరాలు ఉంటాయి చూసారా, అంత సూక్ష్మంగా ఉంటారు వీళ్ళు. అయితే ఈ పునర్వసుకి నాలుగు పాదాలు, ఈ పునర్వసుకి ఒకటి రెండు మూడు పాదాలు వచ్చేసి మిథున రాశిలో ఉంటాయి, ఒక నాలుగో పాదం వచ్చేసి కర్కాటక రాశిలో ఉంటుంది. ఈ పునర్వసు నక్షత్రానికి ముఖ్యంగా అధిపతి ఉంటుందన్నమాట. అధిపతే అధిపతి, నక్షత్ర అధిపతే అతిథి అనమాట. ఈ అతిథి అనేది అధిపతి. అతిథి అనేది ఏంటంటే మనకి విష్ణు స్వరూపంగా రథాలు ఇవి ఉంటాయి కదా, దీనికి అతిథి అని పేరు పెడతారన్నమాట. మనకి తెలియని వ్యక్తి సహాయం చేస్తారు, ఆ పేరు అతిథి. అతిథి అంటే గొప్ప విషయం అని, అతిథి అంటే గొప్పది అని. మన సాంస్క్రిట్లోకి వచ్చేప్పుడు అతిథి అంటే మనకి కావలసినటువంటిది ఎదుటివారు సహాయం చేస్తే దానికి అతిథి అంటారు. అతిథి అంటే చుట్టాలు కదా, పక్కాలు కదా అనుకుంటారు అందరూ, శ్రేయోభిలాషులు అనుకుంటారు. ఎవరైనా విందుకు వినోదాన్ని పిలిస్తే అతిథి అంటారు, అది కాదు. అతిథి అంటే తెలుగు భాషలో అది అయినప్పటికీ సాంస్క్రిట్లో మనకి అతిథి అనేది మన గ్రాంధికంలో వచ్చేటప్పటికి మనకి తెలియకుండా మనకి కావాల్సిన వస్తువుని ఏర్పంచేటువంటి వనరు చూపించేటి వాళ్ళని అతిథి అంటారు. ఓకేనా? ఇది అది అధిపతి అంటే నక్షత్రాధిపతి అతిథి అయినప్పుడు వీరు కూడా అలానే ఉంటారు కదా, కావచ్చు. ఎలా ఉంటారంటే మిథున రాశిలో ఉన్నవారు మూడు పాదాలు ఉంటాయి, కర్కాటక రాశిలో ఒక పాదం ఉంటుంది. వీరందరూ కూడా ఒకటే స్వభావాన్ని చెందైతే కొంతమేర కనపడరు. మూడు పాదాల వాళ్ళైతే కొంచెం ఎమోషనల్గా ఉంటారు. ఏది మనకి మిథున రాశిలో ఉన్నవారైతే ఎమోషనల్గా జలతత్వంతో ఉంటారు. ఇక నాలుగో పాదంకి వచ్చేటప్పటికి వాయుతత్వం ఏర్పడింది, కర్కాటక రాశిలోకి వచ్చింది కాబట్టి వాయుతత్వంతో ఉంటారు. కాబట్టి వీరు మరొకటి ఏంటంటే ఏ పాదంలో పుట్టినప్పటికీ కూడా దోషం అనేది లేదు, శాంతులు కానీ దోషాలు కానీ లేవు. మరొకటి ఏంటంటే వీరికి ఈ నక్షత్రంలో పుట్టినటువంటి పునర్వసు నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఎలాంటి పేర్లు ఉంటాయి, కా కీ కు కా ఇలా కా గుడింతం. తర్వాత వీరికి హా గుడింతం కూడా పెట్టుకోవచ్చు, హా హి హు హా అలా పెట్టుకోవచ్చు. లేదా వి వి కూడా పెట్టుకోవచ్చు. వి అంటే తెలుగులో వచ్చి వా వా వి ఊ ఉంటుంది కదా, అలా కూడా లెటర్స్ ఉంటాయి. అలాంటి లెటర్స్ పెట్టుకున్న వారు కూడా ఇదే నక్షత్రానికి అర్హులుగా ఉంటారు. ఇది నామనక్షత్ర పరంగా కూడా ఈ నక్షత్రానికి ఉంటే కనుక చివరిలో ఇది కర్కాటక రాశి, మూడు నక్షత్రాలు అయితే మిథున రాశిలోకి ఏర్పడతాయి. ఇది వీరిది. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్, లక్కీ నెంబర్ ఒకటి సెవెన్, రెండు ఐదు, ఈ రెండు నెంబర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి దశ అంతర్దశలు బుధునిది బాగా కలిసి వస్తుంది. అలానే రాహువుది కేతువుది కూడా వీరికి అద్భుతం కలిసి వస్తుంది. ఇకపోతే నాలుగో దశ ఉంది, అదే గురుదశ. ఈ గురుదశ కూడా వీరికి అద్భుతంగా ప్రతిఫలంలోకి వస్తుంది. ఈ గురుదశ ఉన్నప్పుడు, గురు అంతర్దశ ఉన్నప్పుడు వీరికి పెళ్ళిళ్ళు అవ్వటం కానివ్వండి, అంటే ఆ సమయానికి ఏజ్లో ఉంటే కనుక ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవ్వటం, పిల్లలు పుట్టడం, ఇలాంటి ఆ లైఫ్ని టర్నింగ్ పాయింట్ చేసేదానికి ఏర్పడుతుంది ఈ దశలు ఉంటే కనుక. ఇక వీరు గోచార ప్రకారంగా అయితే గనక వీరికి సరైనటువంటి విధానం లేదు అనుకుంటే గోచారంలో శుక్రుడు వచ్చేసి ఆరు ఏడో స్థానాల్లో ఉండడం, రవి భగవానుడు రెండు ఆరు స్థానాల్లో ఉండటం, స్వస్థానంలో చంద్ర రవులు కలిసి ఉండటం, ఇలాంటి ఏదైనా ఎఫెక్ట్ ఉంది అంటే, లేదా రాహుతో సూర్య రవి భగవానుడు కలిసి ఉండటం కానీ, రాహుతో శుక్రుడు కలిసి ఉండటం కానీ జరిగి ఉంటే కనుక ఏ స్థానంలో అయినా కూడా వీరికి అనుకున్నటువంటి స్థాయిలో అయితే ఎదుగుదల అనేది తక్కువ ఉంటుందని చెప్పవచ్చు. అలానే నాలుగు ఆరు తొమ్మిదిలో గురువు, రెండు మూడు ఆరులో బుధుడు, అలానే రెండు ఒకటి నాలుగు స్థానంలో రవి, ఇలా కలిసి ఉన్నట్టయితే కనుక ఏ గ్రహాలు కూడా అనుకూలత లేకపోయినా ఈ గ్రహాలతో కాను కొనసాగించేటువంటి విధానం అయితే ఏర్పడుతుంది. వీరికి ఆయుష్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైతే ఈ పునర్వసు నక్షత్రం అనగానే, పునర్వసు అంటేనే అది విరం మనకి బాణంతో సమానం అన్నమాట. పునర్వసు అంటే మనకి చూడటానికి ఎలా ఉంటుంది నక్షత్రం అంటే, బాణం వేసే ఎలా సింబల్ అయితే ఉంటుందో ఆ బాణానికి అనుగుణంగా ఉంటుంది. కాబట్టి ఆ సింబల్తో ఉన్నవారు ఏదే నక్షత్రమైనా సరే ఆయుష్ అనేది ఎక్కువ కాలం ఉంటుంది వారికి. కాబట్టి ఆ మనిషి రూపుతో ఉండేటువంటి బాణంతో కూడినటువంటి అవతార పురుషంగా ఉంటుంది అన్నమాట. ఇది విష్ణుమూర్తి స్వరూపంగా ఉంటుంది ఈ యొక్క నక్షత్రం. ఏది? పునర్వసు నక్షత్రం. ఇది నక్షత్రానికి కల కల నక్షత్రానికి సరిపడా వివరాలు. అయితే ఈ నక్షత్రం కల్లా వారు ఎలా ఉంటారు అనే దాని గురించి అయితే కనుక, ఈ నక్షత్రం కలవారు మొండివారు, మూర్ఖులు, అమాయకులుగా, అలానే చైతన్యంగా ఉంటారు. వీరు ఎంత మాట్లాడినప్పటికీ కూడా ఎదుటి వ్యక్తితో ఎంతవరకు వీరికి కావాలో అదే తీసుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు ఒక స్కూల్కి ఉంటుంది, కాలేజీ ఉంటుంది, ఎన్నో రకాల పాఠాలు చెప్తారు. వీరికి ఏదైతే స్టఫ్ కావాలో అంతవరకే తీసుకుని వెళ్ళిపోతారు. వీరు ఏదైతే తినాలనుకుంటారో అంతవరకు తీసుకుని వెళ్ళిపోతారు. ఎదుటి వాళ్ళతో వీరికి సంబంధం ఉండదు. వీరు ఎదుటి వాళ్ళకి ఎక్స్ప్రెస్ అవ్వరు. అది వీరి లక్షణం. వీరు రూపాయి ఇవ్వరు, ఎదుటి వాళ్ళ దగ్గర తీసుకోరు. అవసరమైతే సహాయం చేస్తారు. ఇప్పుడు పది రూపాయలు వీరిని అడిగారనుకోండి ఎవరైనా, అవసరమైతే రెండు రూపాయలు మూడు రూపాయలు ఇచ్చేస్తారు. అవి ఇంకా అడగరు, అవి ఇంకా అడగరు. వీరి తెలివితేటలు ఏంటి అంటే, ఇప్పుడు పది రూపాయలు ఇస్తాం, అడిగారని చెప్పి పది రూపాయలు ఇస్తాం, కానీ వాడిని డబ్బులు అడగాలి. మళ్ళీ డబ్బులు అడిగితే శత్రువు అవుతాడు. వీరి ఆలోచన విధానం ఇలా ఉంటుంది, డబ్బులు అడిగితే శత్రువు అవుతాడు. వాడి దగ్గర డబ్బులు ఉంచుకొని ఇవ్వలేకపోతే నేను వాడిని తప్పు అర్థం చేసుకుంటా. ఒకవేళ నేను డబ్బులు అడిగి ఇద్దరి మధ్యన కోట్లాడైతే మంచి ఫ్రెండ్షిప్ చెడిపోద్ది. ఈ రకంగా ఆలోచిస్తారు వాళ్ళు. అందుకని చెప్పి వాడు ఏం చేస్తారంటే, ఇదిగో నా దగ్గర లేదని చెప్పకుండా ఇది రూపాయి ఉంది, రెండు రూపాయలు ఉంది ఇచ్చేస్తారు. దాంతో ఫ్రెండ్షిప్ చెడిపోదు. దాంతో వాళ్ళు డబ్బులు అడిగే పని లేదు.
అందుకని చెప్పేసి ఇంకోటి ఏంది, ఆల్రెడీ తీసుకున్నారు కదా, ఇంకో వాడు అడగ డబ్బులు. ఇక్కడ అన్ని రకాల ఒక్క మనిషి ఒక విషయంలో ఎన్ని రకాలు ఆలోచిస్తారో చూసారా, అన్ని రకాలు ఆలోచిస్తారన్నమాట. ఇప్పుడు ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఒక కారు కొందాం కానీ ఇల్లు కొందాం కానీ అనుకున్నారనుకోండి, వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడో మారుమూల ప్రాంతం పల్లెటూరులకు పోయేసి అదే రేట్ పెట్టి కొంటారు. ఎక్కడ సిటీలో ఒక లక్ష కోటి రూపాయలు ఉందంటే ఆ కోటి రూపాయలు తీసుకెళ్ళి ఇక్కడ వచ్చే స్థలానికన్నా ఎక్కువ కొంటారు. కొనడం ద్వారా దానికి ఏమవుతుంది, ఫ్యూచర్లో ఫ్యూచర్లో రేట్లు పెరుగుతాయి, అదొకటి. తరతరాలకి అది వస్తుంది, రెండోది ఆలోచిస్తారు. మూడోది ఉంది, మూడోది ఏంటంటే ఇక్కడ కోటి రూపాయలు పెట్టడం ద్వారా ఎంత స్పేస్ వస్తుంది, ఇది పది సంవత్సరాల తర్వాత ఎంత పెరుగుతుంది, అదే కోటి రూపాయలు అక్కడ పెడితే ఎంత పెరుగుతుంది, దీనివల్ల నాకు వచ్చే ఉపయోగం ఏంటి. నాలుగోది ఒకటి ఉంది, అదేంటంటే ఇక్కడ కొంటే మనకి నరదిష్టి నరప్రభావం ఎక్కువ ఉంటుంది, అక్కడ కొన్నాం అనుకో మనం ఎవరు పట్టించుకోరు. ఇన్ని రకాలు ఆలోచిస్తారు వారు. కొనే స్థలానికి అన్ని ఆలోచిస్తారంటే ఇక వీళ్ళ బాధ్యత తీసుకుంటే ఎలా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. పెళ్లి సంబంధాలు కూడా వీరికి వీరే సృష్టించుకుంటారు. అమ్మాయి సంబంధం చూడటానికి వెళ్ళినా అబ్బాయి సంబంధం చూడటానికి వెళ్ళినా కూడా వీరికి వీరే మాట్లాడతారు, వీరు సరిపోతుందా లేదా, ఎక్కడి వరకు, వీరు ఏం చేస్తుంటారు, జాబా, జాబ్ బిజినెసా, ఎలా చేస్తారు, పెట్టుబడి ఏంటి, ఎలాంటి బిజినెస్ బాగుంటే ఫ్యూచర్లో ఏది బాగుంటుంది, ఇన్ని రకాల మైండ్ సెట్తో ఉంటారు. కానీ స్ట్రెస్ ఫీల్ అవ్వరు, ఆలోచించలేరు, శత్రుత్వం పెట్టుకోరు, అలానే ఒకరితో గొడవ పెట్టుకోరు, కేసులంటే భయం, భయం అంటే వాటి జోలు వెళ్ళరు. కానీ ప్రతి ఇంట్లో ఇలాంటి వారు ఒకరు ఉంటే, పునర్వసు నక్షత్రం ఉన్న వారి ఇంట్లో ఉంటే కనుక ఖచ్చితంగా వారి ఇంట్లో భయపడే అవసరం లేదు, ఒంటరిగైనా వదిలేయచ్చు వీళ్ళని. ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే వీళ్ళని ఒంటరిగా వదిలేసినా కూడా దిగ్విజయంగా అన్నీ అందిపుచ్చుకొని వస్తారు, వేరే చెడు సవాసాలకి పట్టరు. అందుకని పునర్వసు నక్షత్రం ఎవరింట్లో అయితే ఉంటారో వాళ్ళని నమ్మొచ్చు, బ్రహ్మాండంగా నమ్మొచ్చు. కాకపోతే వీరికి పుట్టుకతో ఒకటి ఉన్నది దోషం, అదేంటంటే మ్యాక్సిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు దోషాలు ఉంటాయి వీరికి. ఎలాంటిదంటే కాలసర్పదోషం, నాగదోషంతో వీరు పుట్టేదానికైతే కనపడుతుంది. పెళ్లి చేసుకునేటప్పుడు అవన్నీ అడ్డంకులు వచ్చేటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. కాబట్టి వీరందరూ కూడా కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు లాంటివి ఉంటాయి. కాబట్టి వారు ఏదైనా పరిహార మార్గాలు అయితే ఖచ్చితంగా పెళ్లికి ముందే చేసుకోవాలి. లేకుంటే కనుక దాంపత్య జీవితం అనేది పెళ్లి అయిన తర్వాత కొంచెం మేర ఇబ్బంది పడేటువంటి అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. ఇకపోతే ఎవరైనా స్త్రీలు ఈ యొక్క పునర్వసు నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలు ఎవరైనా ఉన్నారు అంటే కనుక వారికి ఏడో స్థానం కానీ ఆరో స్థానం కానీ శని బలంగా ఉండాలి, అలాంటి వాళ్ళనే చేసుకోవాలి. ఇక పురుషులు ఎవరైనా పునర్వసు నక్షత్రంలో పుట్టి ఉంటే కనుక నాలుగు ఆరు తొమ్మిదో స్థానంలో శని శుక్రులు ఇద్దరులో ఎవరో ఒకరు బలంగా ఉండాలి. కుజుడు ఆరు తొమ్మిది స్థానాలకి చూస్తున్నాడా లేదా చూసుకోవాలి. అలాంటప్పుడే పెళ్లి చేసుకునే దానికి ఉంటుంది. గురు బలం కన్నా కూడా ఇవన్నీ సరిగా ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇట్లా నేను చెప్పినటువంటి పరిస్థితి ప్రకారంగా గోచార ప్రకారంగా ఉండాలి అనుకుంటే కనుక వారికి పదిహేడు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఎప్పుడైనా ఈ యొక్క పరిస్థితి అనేది వారికి రావచ్చు. ఈ నాలుగు పాదాలు ఎప్పుడు పుట్టినప్పటికీ కూడా ఈ యొక్క నేను చెప్పినట్టు దశాంత దశలు కావచ్చు, వారి గోచార ప్రకారం కావచ్చు, వారికి పదిహేడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపునైతే నేను చెప్పినటువంటి రాసుల ప్రకారం అయితే అవుతుంది. ఇక వీరు పెళ్లి చేసుకోవాలి, పునర్వసు నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవాలంటే కనుక వారు సింహరాశి, తులారాశి, అందులోనూ ధనుసు రాశి, అందులో మకర రాశి వాళ్ళని కూడా పెళ్లి చేసుకోవచ్చు. ఇకపోతే మేషరాశి వాళ్ళని కూడా వీరు పెళ్లి చేసుకునే దానికి ఉంటుంది, మధ్యస్థగా ఉంటుంది. ఎందుకంటే వీరేమో మొండిగా ఉంటారు, మేషరాశి వాళ్ళ కోపదాయిగా ఉంటారు. ఇద్దరు కలిస్తే అక్కడ నిప్పుల దగ్గర కూడా పొగొచ్చేస్తుంది. కాబట్టి మధ్యస్థగా ఉంటుంది. తర్వాత రాశులన్నీ కూడా వీరు నేను చెప్పిన రాశులన్నీ కూడా వారు పెళ్లి చేసుకునే దానికైతే అర్హులుగా ఉంటారు. ఇందులో ఏ రాశులు ఏ నక్షత్రం వాళ్ళనైనా వీరు పెళ్లి చేసుకోవచ్చు, కలిసి వస్తుంది, ఫ్రెండ్షిప్ ఉంటుంది, దాంపత్యం ఉంటుంది, పిల్లలు పుడతారు, అన్ని బాగుంటాయి, ఎదుగుదల బాగుంటుంది. ఇకపోతే వీరు జీవితంలో ఎదగాలంటే పునర్వసు నక్షత్రం వాళ్ళు కాబట్టి వీరు రియల్ ఎస్టేట్ రంగం, అలానే ఇనుము, ఇటుక, ఇసుక అలాంటి రంగాల వారికి అద్భుతంగా ఉంటుంది. ఆర్కిటెక్చర్స్, అలానే బిల్డర్స్ ఇలాంటి వాళ్ళు చేయాలనుకుంటే కనుక అద్భుతంగా వీరు ఎదిగేటానికి ఉంటుంది. ఇకపోతే వీరికి కాంట్రాక్ట్స్ ఉంటాయి, బిల్డింగ్స్ కానీ, రోడ్ కాంట్రాక్ట్స్ కానీ, ఫ్లైఓవర్ కాంట్రాక్ట్స్, ఇలాంటి సివిల్స్కి సంబంధించినటువంటి విషయాలకి వీరు అద్భుతంగా కొత్త రకంగా సృష్టిస్తారు. వీరు బిల్డింగ్లు కట్టే విధానం కావచ్చు, ఆ ఒక టెక్నాలజీ కావచ్చు, కొత్త రకంగా సృష్టింపగలుగుతారు. కాబట్టి వీరి ఇంట్రెస్ట్ పూర్తిగా దాని మీదే ఉంటుంది. కాబట్టి అలాంటి రంగాల్లో వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి పెళ్ళి అయిన తర్వాత వెంటనే పిల్లలు పుడతారు. ఆ పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఆ పిల్లలు కూడా వీరికి తగ్గట్టుగానే సహాయ సత్కారాలు చేస్తారు. వీరి జీవితం అయితే కలకాలం ఉంటుంది. వీరికి ఆయుష్ అనేది చెప్పకూడదు కాబట్టి మనకి వద్దుది, ఆయుష్ అనేది వద్దు కాబట్టి బతికినంత వరకు వీరు ఈ రోజు లేదు, ఈ రోజు నాకు గడవలేదు, ఈ రోజు నేను తినడానికి లేదు అనకుండా అయితే ఉంటారు. Middle class, upper middle class, high class, V I Ps ఎవరైనా సరే ఈ రోజు తినడానికి లేదు అనకుండా అయితే ఉంటారు. వీరి జీవితకాలం ఫుడ్ నలుగురు పెట్టే స్థాయిలోనే ఉంటారు. ఇంకొకళ్ళని చేజాచి అడుగునేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడదు. కాబట్టి పునర్వసు నక్షత్రం చాలా గొప్ప నక్షత్రం. వీరికి ఇష్టదైవం కూడా ఉంటుంది. వీరి ఇష్టదైవం విష్ణుమూర్తి. విష్ణుమూర్తికి పూజించడం కానీ, ఆరాధించడం కానీ, దైవంగా కొలవడం కానీ చేస్తే కూడా మంచి ఆరాధన దొరుకుతుంది. ఇంకోటి, వారికి పునర్వసు నక్షత్రంలో పుట్టేసి ఎవరైనా కులదైవం ఉంటే కూడా అక్కడ కూడా వీరు పూజించుకోవచ్చు, దానికి ఇబ్బంది అయితే లేదు. నక్షత్రానికి సంబంధించి అయితే కనుక ఇది వీరికి విష్ణుమూర్తి అయితే వస్తుంది. ఇక వీరికి ఆ చెట్లు అయితే లోటాస్, లోటాస్ తామర పువ్వు ఏదైతే ఉంటుందో అది వీరికి వస్తుంది. ఈ నక్షత్రానికి తామర పువ్వు అనేది ఆయుధంగా తీసుకోవచ్చు. అలానే వీరికి అన్ని రకాలుగా కూడా, మరి అన్ని రకాలు బాగున్నాయి గురువు గారు, మరి పునర్వసు నక్షత్రం ఎంత గొప్పగా ఉంది, పునర్వసు నక్షత్రంలో పుట్టడమే గొప్ప అన్నట్టు చెప్పారు మీరు అనుకోవచ్చు. కానీ ఈ పునర్వసు నక్షత్రంలో పుట్టి కూడా శత్రు భయం అనేది ఒకటి ఉంటుంది. అది ఎవరికైనా కామన్గా మన కలియుగం అంటే ఎట్లా ఉంటుందంటే మానవుడే కలికి భగవానుడు, దేవుడే రాని అవసరం లేదు, మానవుడు ఒకడే దేవుడు. మానవుడు దేవుడు ఎవరయ్యా అంటే కలికి భగవానుడు. కలికి భగవానుడు ఎవరంటే మూవీ తీసిన ప్రభాస్ కాదు, మూవీ తీసిన డైరెక్టర్ కాదు. కలికి అంటే ఏం చేస్తాడయ్యా అంటే కలియుగాంతం అప్పుడు వచ్చేసి తెల్ల గుర్రం మీద వచ్చి నల్లని కత్తితో అందరినీ చంపేస్తూ ఉంటాడు. ఎలాగయ్యా అంటే పాపాలు చేసిన వాళ్ళని, పుణ్యాలు చేసిన వాళ్ళని చంపేస్తూ ఉంటారని చెప్పేసి మనము చదువుకున్నాం. ఒకప్పుడు మనకు వైరల్ అయింది కూడా ఈ వీడియో, కరెక్టేనా?
అయితే కలికి భగవానుడు అంటే ఎవరు అంటే విష్ణుమూర్తి అని చెప్తున్నారు కదా. కాదు, మానవుడే. మానవుడే దేవుడు అంటారా? ఒకటేదైనా సహాయం చేస్తే మానవుడు దేవుడు అంటారు కదా. ఆ మానవుడు దేవుడు ఎప్పుడయ్యా అంటే కలియుగంలోనే కదా. ఎలాంటి దేవుడయ్యా అంటే ఈక్ష, కుతంత్రం, కుళ్ళు, వ్యసనం, రంది, రభస ఇవన్నీ ఉంటాయి కదా. వారు వారే కలియుగ దైవం. కలియుగ దైవం కాబట్టి అలాంటి వారు మనకి దేవుళ్ళు లాంటి వాళ్ళు మన పక్కనే ఉంటారు. కరెక్టే, దేవుళ్ళు లాంటి వాళ్ళు మన పక్కనే ఉంటారు. వాళ్ళ వల్ల ఎలాంటి నక్షత్రం వాళ్ళకైనా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఆ నక్షత్రం వాళ్ళందరికీ కూడా ఏదైనా వీరి ఎదుగుదల కావచ్చు, వీరి మంచితనం కావచ్చు, వీరి చేతని వీరికి ఉన్న చైతన్యం కావచ్చు, వీరికి ఉన్న నాలెడ్జ్ కావచ్చు, వీరికి ఉన్నటువంటి ఆ ఒక కలుపుకొని పోయే తత్వం కావచ్చు, మంచితనం కావచ్చు, ఇవన్నీ కూడా ఎదుటి వారు అందరికీ నచ్చుతాయని అయితే ఏం లేదు. కాబట్టి శత్రుత్వం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఆ శత్రువుల నుంచి ఏదైనా కావచ్చు, ఎప్పుడు ఏ క్షణంలో ఎలా ఉంటుందో తెలియదు. కొన్ని గండాలు శత్రువుల ద్వారానే ఏర్పడతాయి. కాబట్టి అలాంటి గండాలు కావచ్చు, అలాంటి మనకి ఈ అన్నీ చేయగలుగుతున్నారు. గురువుగారు చెప్పినట్టు చాలా బాగుంది మా నక్షత్రం, కానీ మాకు అష్టదిబ్బందిని కాళ్ళు ముందుకెళ్ళట్లేదు, కోరికలు కొండలు దాటుతున్నాయి, కాళ్ళు గడపలు దాటట్లేదు. ఏంటి పరిస్థితి? ఈ పరిస్థితి ఏంది అంటే మీకు ఖచ్చితంగా పక్కన ఎవడో ఉంటాడు, మీకు తెలియకుండానే మీకు గొయ్యి తీస్తూ ఉంటాడు వాడు. వాడు చెంచాతో గొయ్యి తీసినా కూడా చివరికి ఆరు అడుగులు గొయ్యి అవుతుంది అది. కానీ అది మనకు తెలియదు. ఎప్పుడు కూడా ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టలేడు అంటాడు. అలానే మన ఇంట్లో వాళ్ళు ఉండొచ్చు, మన శ్రేయోభిలాష మన పక్కన తిరిగే వాళ్ళు ఉండొచ్చు, మన కంచం మన మంచం అనుకునే వాళ్ళే ఉండొచ్చు. కాబట్టి ఎవరిని నమ్మేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వారికి కూడా ఏదైనా చెడు జరిగి ఉండొచ్చు. నక్షత్ర ప్రకారంగా బాగుంది, కానీ అలా జరగట్లేదంటే చెడు జరిగి ఉండొచ్చు. కానీ అది సమీప దూరంలో ఏదైనా గురువు గారు ఉంటే సంప్రదిస్తేనే మనకి ఏం జరుగుతుందని తెలుస్తుంది. జాతక ప్రకారంగా రాశి బాగుంది, నక్షత్రం బాగుంది, మంచి భార్య వచ్చింది, మంచి భర్త వచ్చింది, పిల్లలు ఉన్నారు, అదృష్టం బాగుంది, కానీ ఎదగలేకపోతున్నాం, కానీ ఆరోగ్య సమస్య, ఇవన్నీ ఎందుకు వస్తాయి? శత్రుభయం. ఈ మధ్యన కొన్ని చూసినట్టయితే ఒక్కొక్క వ్యక్తి హాస్పిటల్కి వెళ్తారు, నక్షత్రాన్ని గురించి ఓకే హాస్పిటల్కి వెళ్తారు కామన్గా. హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటారు. టెస్ట్ చేయించుకోగానే టెస్ట్లో ఏం రాదు, కానీ ఆరోగ్య సమస్య ఉంటుంది. అది ఎలా? ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఎదిగేటువంటి జీవితంలో ఆందోళన తెప్పించడానికి మనం అంటూ పడని వాళ్ళు, మనం అంటే ఇష్టం ఉన్న వాళ్ళే చేపిస్తారు. అది చెడు క్రియలు ఏమైనా చేయించవచ్చు. హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చేతబడి, అన్ని అష్టదిబ్బందం చేసేటువంటి విద్యలు సవా లక్ష ఉన్నాయి. ఎవరికి నచ్చిన విద్యలో వాళ్ళు చేస్తారు. కాబట్టి ఆ విద్యలు చేసిన తర్వాత వారేమో కానీ చేయించబడ్డాం కాబట్టి మనం ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. అవన్నీ కూడా పటాపంచలు అయితేనే జాతకం కానీ నక్షత్రం కానీ వాటి యొక్క పరిస పర్యాంశం కూడా బాగుపడేదానికి ఆస్కారం ఉంటుంది. విదేశాల్లో ప్రయాణం చేసి విదేశాల్లో సెటిల్ అయ్యేసి రాజాదు రాజుగా బతికేదానికి ఆస్కారం ఉంటుంది. కానీ చిన్న చిన్న ప్రయోగాల వల్ల చాలామంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అబ్బాయిలకి అమ్మాయిలు, అబ్బాయిలు అమ్మాయిలు, అమ్మాయిలకి అబ్బాయిలు కాకుండా పోతున్నారు. జీవితంలో భార్యని ఏలుకోలేకపోతున్నారు, భర్తను ఏలుకోలేకపోతున్నారు, పిల్లలు సరిగా మాట వినట్లేదు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి. సగం జీవితం వీటికే పోతుంది. సగం జీవితం నిద్రకపోతే సగం జీవితం ఇలాంటి చేతబడులకి వీటికే బలైపోతున్నాం.
కానీ ఇక మిగిలిపోయింది పది పది పదో పాతిక జీవితం అయితే సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. కాబట్టి అలాంటిది ఏమైనా అయితే కనుక అది గురువు గారి వల్లే సాధ్యం. కాబట్టి ఎక్కడైనా సరైన గురువుని ఎంచుకోండి. దొంగ గురువులు చాలామంది అయిపోయినారు. సరైన గురువు ఎంచుకొని మీరు మార్గాలు చూపించుకుంటే ఆ విధంగా అయితే ముందుకు వెళ్ళొచ్చు.
ఇక విశేషంగా గురుగారు ఎలాంటి పరిహారాలు వీళ్ళకి సూట్ అవుతాయి అంటారు? ఒక పలానా నక్షత్రానికి కొన్ని శక్తివంతమైన ఆలయాలు ఉంటాయి. సో ఆలయాలు కావచ్చు, లైఫ్ లాంగ్ రెమెడీస్ ఏం చెప్తారు ఈ నక్షత్రం?
ఖచ్చితంగా రెమెడీస్ కన్నా కూడా ఒక్కొక్కసారి మనం ఎందుకంటే బాధేస్తుంది అనమాట. ఒక్కొక్క నక్షత్రం వాళ్ళ గురించి చూస్తూ ఉన్నప్పుడు హిస్టరీస్ చాలా గొప్పగా ఉంటారు. అంటే మనకి ఇప్పుడు ఎంతోమంది సాధించిన వాళ్ళందరూ చ హిస్టరీ చదువుకుతూ ఉంటే అరే ఈ నక్షత్రం వాళ్ళు ఇలా ఉన్నారు, మనం ఏమైపోతున్నాం అనే టైప్లో ఉంటుంది. ఏమైపోతున్నాం మనం మానవులనే దేవుళ్ళు ఆ మీద ఉండేసి వీళ్ళే దేవుళ్ళుగా మనం కొలుచుకుంటున్నాం కాబట్టి వారు చేసిన క్రియల వల్ల, అలాంటి క్రియల వల్ల పటాపంచలేయటానికైతే గ్రహాలన్నీ సానుకూలంగా ఉండటానికైతే ఇలాంటి చెడు ప్రయోగాలు అన్నీ పోయేదానికైతే మన దగ్గర మంత్రోచ్చారణ చేసి కొన్ని వస్తువులు అయితే మన దగ్గర సిద్ధంగా ఉన్నాయి. అవేంటంటే కనుక ఒకటి ఇది మనకి ఆరావళి కాటుకని ఉంటుంది. మనం కలకత్తా ఏరియాలో కొండల్లో దొరికేటువంటి మూలికలతో తీసుకొచ్చిన భస్మం చేసినటువంటి కాటుక. ఈ ఆరావళి కాటుక ధరించుకోవడం వల్ల ఒక మేర హిప్నటైజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ లాంటివి తొలుగుతాయి. అలానే మనకి మగవాళ్ళు ఎలా పెట్టుకోవాలనుకుంటే తల మీద కానీ అరికాల్లో కానీ పెట్టుకోవచ్చు. ఈ కాటుక ద్వారా మంచి జరుగుతుంది. తర్వాత వీరికి అత్తరు, ఇది సెంటు మంత్రోచ్చారణ చేసే ఉంటుంది. ఈ సెంటు మన దగ్గర లభ్యపడుతుంది కాబట్టి ఈ సెంటుని ఎవరి వద్దకైనా పంపించేదానికి సిద్ధంగా ఉన్నాము, వారి వద్దకే చేరుస్తాం ఇది. అయితే ఈ సెంట్ అనేది అప్లై చేసుకోవడం వల్ల బయటకు వెళ్ళేటప్పుడు బట్టలకు రాసుకొని వెళ్తే కనుక ఈ సెంటు ద్వారా మనకి ఈ నక్షత్రం వల్ల కూడా అందరూ వాడుకోవచ్చు. పునర్వసు నక్షత్రం ప్రత్యేకంగా వాడుకోవచ్చు. వారికి ఉన్న సమస్యను బట్టి మంత్రం చేస్తాం. ఈ సెంటు రాసుకోవడం వల్ల ఇక మీదట మన మీద చెడు ప్రయోగం రాకుండా డబ్బు ఆదాయ వనరులు సృష్టింపదగ్గ పనిచేస్తుంది. ఇకపోతే పిల్లలు పిల్లలు ఉంటారు. ఈ పునర్వసు నక్షత్రంలో పిల్లలుగా ఉంటారు, పదహారు సంవత్సరాలు పిల్లలు ఉంటారు. వారికి బాలరిష్ట రోగాలు కానీ, నొప్పులు బాధ కానీ, ఎదుగుదల లేకుండా, మైండ్ పనిచేయకుండా, జ్ఞాపక శక్తి లేకుండా, మూకతో ఉండేటువంటి అంగవైకల్యంతో ఉండే వారందరికీ కూడా ఈ యొక్క తాబీజ్ ఉంటుంది కూడా. మనం తయారు చేసి మంత్రోచ్చారణ చేసి తాబీజ్ చేస్తాం. ఈ తాబీజ్ వారు కట్టుకుంటే కనుక అరికాలు కానీ తల్లో అయినా మెల్ల అయినా కట్టుకోవచ్చు. ఇది కట్టుకుంటే కనుక వారికి అన్ని రకాల ఇబ్బందులు అనేవి తొలగుతూ ఉంటాయి అన్నమాట. ఇక ఇంట్లో కూడా అన్ని రకాల నెగిటివిటీ చేసేటువంటి ప్రయోగం ఉంది. మంచి ఇల్లు కట్టుకున్నా అరే వీడు ఎదుగుతున్నారా, ఇంట్లోనే మనం చేసేయాలి, ఇంట్లో అందరూ ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేసేస్తే కనుక చెట్టుకోలు కొట్టుకోలు అవుతారు, మన కళ్ళు సుఖంగా ప్రశాంతంగా ఉంటాయి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇది గుగ్గిల భస్మ భస్మం అన్నమాట. ఇది ఇది సాంబ్రాణి గుగ్గిలం అన్నీ కలిపి భస్మం ఉంటుంది, మంత్రోచ్చారణ చేసి ఉంటుంది. ఈ భస్మం అనేది వారందరూ కూడా ఇంట్లో ధూపం వేసుకోవడం వల్ల అన్ని రకాల ప్రయోగాలు కానీ అన్ని రకాల చెడు శక్తులు కానీ వెళ్ళిపోతాయి. దీనితో పాటు ఇది ముడుపు, ఇది ఆ అష్టదిబ్బంధన అంతా ముడుపు అనమాట. ఈ ముడుపుని వాటర్లో వేసి కాచుకొని ఆ కాచినటువంటి వాటర్తో మనం స్నానం చేయడం ద్వారా మనకున్నటువంటి నెగిటివిటీ, నరదిష్టి, నరప్రభావం, శత్రుపీడ, శత్రుబాధ అన్ని రకాలు కూడా పటాపంచలేకపోతుంది. కాబట్టి ఇది కూడా మనం వారి వద్దకి చేరుస్తున్నాం. ఇకపోతే భార్యాభర్తలు ఎంత చేసినా కూడా భార్యాభర్తల్లో అన్యోన్యత లేదు, భార్యాభర్తల్లో ఏదో ఒక లోపం ఉంటుంది, భార్యాభర్తల్లో ఆ ఒక ఒక ఇముడిగా చేసినట్టు లేదు, మధ్యలో మూడో వ్యక్తి రావడం కానీ, కోర్టు దగ్గరకు వెళ్ళటం కానీ ఇలాంటివి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ప్రేమ అనురాగ ఆప్యాయతలకి పిల్లలకి పెద్దలకి బాగుంటుంది. ఇది వైజయంతి మాల. ఇది మన వద్ద లభ్యపడుతుంది కాబట్టి సరసమైన ధరల్లోనే మన ప్రేక్షకులకి అయితే చేరుస్తున్నాము. ఇవన్నీ కూడా మంత్రోచ్చారణ చేసి ఉంటుంది. ఇకపోతే అందరికీ తెలిసిందే మనకి కియామాల. మన దగ్గర ప్రత్యేకించి ఏంటంటే రాగి తీగలుతాం. ఈ రాగి తీగలటం వల్ల రవి భగవాను యొక్క ఆ శుభదృష్టి పోయి శుభదృష్టి మలుచుకునే దానికి, శని భగవాన్ యొక్క శుభదృష్టి ఉండేదానికి, అన్ని రకాల గ్రహాలు కూడా సానుకూలంగా ఉండేదానికి రాగి తీగలటువంటి కియామాల. ఇది దిష్టి దోషాలు అన్ని పోయేసి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడిపేదానికి, చెడు ఉన్నవాళ్ళు మన దగ్గర రాకుండా ఉండేదానికి ఇది. ఇకపోతే స్ఫటిక అందరికీ తెలిసిందే ఇది స్ఫటికమాల. ఈ స్ఫటికమాల ధరించడంతో కూడా మనకి స్ట్రెస్ ఫీల్ అనేది ఉండదు, పిల్లల్లోని జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఎవరితో ఎలా ఉండాలని నాగరికత పెరుగుతుంది, సనాతన ధర్మంలో విషయాలను తెలుసుకుంటారు, అంతా కూడా బాగుంటుంది స్ఫటికమాల. అలానే మనకి తులసిమాల. ఎవరైనా వైవాహికమైనటువంటి జీవితంలో నేను బాగుండాలి, ప్రశాంతంగా జీవితం గడపాలి, ఇంట్లో ఓ దగ్గర కూర్చున్నా నాకు నడిచేటట్టు ఉండాలి, నాకు ఉన్న పలంగా ఏది నా దగ్గర శత్రులు రాకూడదు అనుకునేవారు, దైవానుగ్రహం దైవ ఆరాధనలో ఉండాలి నేను అనుకునే వారికి అయితే తులసిమాల. ఆరోగ్య ప్రకారంగా అయితే కనుక బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది, హార్ట్ అటాక్ ఇలాంటివి వచ్చిన వాళ్ళు కూడా ఇది వాడుకోవచ్చు. అలానే వీటన్నిటితో పాటు మనకి మరి ఇంటికి కూడా కావాలి కదా, ఇంటికి కూడా కావాలన్నప్పుడు మనకి గుర్రపు నాడ, ఏదైనా చేతబడి కానీ ఇంటికి ఏదైనా చెడు ప్రయోగాలున్నా, ఆత్మలున్నా, భూతాలున్నా, దెయ్యాలున్నా వాటన్నిటికీ పటాపంచలు చేసేదానికి ఈ గుర్రపు నాడని మనం మంత్రం చేసిస్తాము. ఇక బిజినెస్ విషయంలో వ్యాపార సంస్థల్లో కూడా పెట్టుకునే దానికైతే ఇది మాయాజల్. ఇది మన కాశ్మీర్ లాంటి ఏరియాలో అయితే కూడా తక్కువ దొరుకుతున్నాయి ఇప్పుడు. ఈ మాయాజల్ అనేది నా దగ్గర కూడా చాలా తక్కువే ఉన్నాయి. ఈ మాయాజల్ అనేది కూడా వారు వ్యాపార సంస్థలు పెట్టుకుంటే వ్యాపారం చూసి కూడా కన్ను కొట్టేవారు చాలామంది ఉంటారు. అలాంటి వారు అందరికీ కూడా పట్టపంచ చేయడానికి ఇవన్నీ కూడా మన వద్ద లభ్యపడుతున్నాయి. కాబట్టి ఇవే కాకుండా మన దగ్గర ఇంకా చాలా రకాల వస్తువులు ఉన్నాయి. వారికి ఇంకేదైనా సమస్య ఉంటే సమస్యను బట్టి వారు ఏ వస్తువు తీసుకోవాలనేది మనం వారికి చేస్తూ ఉంటాము. అలానే ఎవరైనా మందు పెట్టడం కానీ హిప్నటిజం బ్లాక్ మెయిల్ చేసిన వాళ్ళు కూడా మన దగ్గర యాంటీ మరుగు మందు అని ఉంటుంది. యాంటీ మరుగు మందు అంటే మందు పెట్టిన వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మన దగ్గర సజెషన్ దొరుకుతుంది. అట్లానే వీటి అన్నిటితో పాటు ఈ యొక్క పునర్వసు నక్షత్రానికి దైవానుగ్రహం కూడా ఖచ్చితంగా కావాలి. ఇకపోతే వీరికి విష్ణుమూర్తి దైవానుగ్రహం అంటే విష్ణుమూర్తి ఏ అవతారంతో ఉన్నటువంటి విష్ణుమూర్తికైనా ఆరాధించవచ్చు. అలాగా మీకు కుదరలేదంటే మాసంలో ఒకసారి వచ్చేటువంటి అమావాస్య పౌర్ణానికైనా సరే ఐదు నారికేళములు విష్ణు ఆలయంలో సమర్పించుకోవాలి. ఒక చెప్ప కూడా ఇంటికి తెచ్చుకొని కొబ్బరి చెప్పులు వేసుకుంటాను, చట్నీ వేసుకుని తింటా అంటే అవ్వదు. ఐదు కొబ్బరికాయలు కూడా అక్కడ సమర్పించేసేయాలి. దానితో పాటు వీరికి కర్పూరం కూడా దానం చేయడం మంచిది. ఎప్పుడైనా ఒకసారి కర్పూరం, ఎప్పుడైనా ఒకసారి చెక్కకు సంబంధించిన వస్తువులు ఏదైనా ఉంటే దానం చేయడం మంచిది. కుర్చీలు, మంచాలు, బెంచీలు లాంటివి ఏదైనా ఉంటే కూడా, లేదా చెక్కతో చేయించినటువంటి బొమ్మలు, డాల్స్ ఏదైనా ఉంటే కూడా ఎవరికైనా దానం ఇస్తే కూడా వీరికి కలిసి వస్తుంది. దానం అనేది వీరికి చెక్కతో చేసిన ఇవ్వాలి. అది ఏ చెక్క ఏ చెక్క అయినా పర్వాలా, మళ్ళీ తొమ్మిది ఇవ్వచ్చా యాపది ఇవ్వచ్చా అని డౌట్ వస్తుంది. ఏ చెక్క అయినా చెక్కతో దానం ఇస్తే మంచిది. ఎప్పుడైనా వీరు ఆయుష్ హోమం చేయించుకోవడం చాలా మంచిది. వీరికి ఉన్నటువంటి దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతే పెద్దల కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటే ఎప్పుడైనా ఒకసారి ఆరు మాసాలకు ఒకసారి అయినా సరే పెద్దలకు సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవాలి. అంత ఈజీగా ఎవరు ఇంట్లో వాళ్ళు కానీ వీళ్ళు తెలిసిన వాళ్ళు కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఎదురుగా ఎవరైనా వస్తే వెళ్ళొచ్చు. అంటే ఇంట్లో వాళ్ళు ఎదురు రమ్మని వెళ్ళాలి, అప్పుడు వీరికి మంచి జరుగుతుంది. వీరి జీవితకాలం కూడా తల్లిదండ్రులను పూజిస్తే చాలు. దేవుని కన్నా కూడా వీరి జీవితకాలం పునర్వసు నక్షత్రం కాబట్టి తల్లిదండ్రులను పూజించుకోవడం, తల్లిదండ్రుల కాలికి నమస్కారం చేసుకోవడం ద్వారా వీరికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి విధి విధానాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. దానితో పాటు వీరు ప్రతిరోజు చేసుకోవాల్సినటువంటి పరిహారం కూడా ఉంటుంది. ఆ పరిహారం అయితే కనుక ఒక్కలను ఉంటాయి, మనకి పోకలు అంటారు. ఈ ఒక్కలు వారు కనుక ఎప్పుడు జేబులో పెట్టుకోవాలి, రెండు రెండు ఒక్కలు జేబులు పెట్టుకుంటే వారికి ఖచ్చితంగా అన్ని శుభవార్తలే, అన్ని శుభకార్యాలే, అంతా కూడా ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఎక్కడ పోయినా కూడా ఒక్కరు రెండు జేబులు పెట్టుకుని వెళ్తే చాలు. ఒక్కలంటే ఇక పాన్ పరాకు ఇలా కొట్టి ఇలా వేసుకునేది ఇలా కాదు, ఒక్కలు అంటే పోకలు అంటారు. మొద్దు ఒక్కలు, పోకలు అవన్నీ ఉంటాయన్నమాట. ఆ ఒక్కలు సాంప్రదాయంలో ఒకటి మన తంబూలంలో ఇస్తారు ఒకప్పుడైతే. ఆ ఒక్కలు జేబులు పెట్టుకుని వెళ్ళడం వల్ల వీరికి మంచి జరుగుతుంది. ఇకపోతే వీరు పెట్టవలసిన నైవేద్యం ఏంటంటే గోధుమ రొట్టెలు, బెల్లం రాసినటువంటి గోధుమ రొట్టెలు ఆవు తినిపించాలి ఎప్పుడైనా బుధవారం రోజున. వీరి జీవితకాల పరిహారం ఇది. ఇకపోతే వీరికి కలర్ బ్లూ కలర్, అందులో గ్రీన్ కలర్ వీరికి కలిసి వస్తుంది జీవితకాలం. ఇకపోతే నెంబర్లు ఏడు ఐదు చెప్పాం లక్కీ నెంబర్లు. ఇక వీరికి కలిసి వచ్చే వాకిలి ఈస్ట్ కలిసి వస్తుంది, నార్త్ కలిసి వస్తుంది. వీరిద్దరూ ఏదన్నా వాకిలి తీసుకోవాలనుకుంటే భా అంటే ఇందులో వీరికి స్త్రీ అయినా పురుషులైనా సరే ఎక్కడైనా ఇల్లు కొనాలి, ఎక్కడైనా ఇల్లు కొనాలి, నిశ్శేపంగా ఉండాలనుకుంటే వాస్తు కూడా ఒకటి కావాలి. కాబట్టి వీరికి ముందు సింహద్వారం సింహద్వారం ఎటు ఉండాలంటే ఈస్ట్ అయినా ఉండొచ్చు, నార్త్ అయినా ఉండొచ్చు. ఈ రెండు ఉన్నటువంటి సింహద్వారం ఉన్నటువంటి ఇల్లుని వీరు తీసుకోవచ్చు. ఇక ఇవన్నీ చెప్పాం కాబట్టి సమీప దూరంలో దగ్గరికి వెళ్ళాలంటే గురువు దగ్గరికి అవసరం లేదు. జీవితకాలం ఏం చేయాలో చెప్పేశాం. ఇంకేదైనా సమస్య వచ్చినప్పుడే గురువు దగ్గరికి వెళ్తే సరిపోతుంది. ఈ రకంగా చేసుకుంటే పునర్వసు నక్షత్రం వాళ్ళు దిగ్విజయంగా మానవులతో సంబంధం లేకుండా బతికేయచ్చు.
ఓవరాల్గా పునర్వసు నక్షత్రం గురించి లైఫ్లో వీళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.